నా పేరు బాలకృష్ణయ్య.
ఆ, ఎలా ఉందన్న ఆటో సర్వీసులు కానీ ఆటో రోడ్లు కానీ పరిస్థితి ఎలా ఉంది?
రోడ్డు కూడా బాగా ఇబ్బంది కూడా వాస్తవానికి. కాకపోతే ఆటోల పరిస్థితి దారుణంగా ఉంది.
ఉమ్.
ఇప్పుడున్న కిరాయిలు అంత మాత్రం కిరాయిలు, దాంతో మా ఆర్టీసీ ఫ్రీ అంటే మా ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
ఈ గుండా మళ్ళీ కూడా ఉండదు. మరి పోతే రాబోయే కాలంలో ఆటోలు పడటం బాగా బాగా కష్టమైపోతుంది.
మరి చిన్న చిన్నపాటి వర్షాలకి రోడ్లన్నీ ఇలా నీళ్ళతో నిండిపోవటం జరుగుతుంది. మరి దాని గుంటలు ఎక్కడ ఉన్నాయి ఏంటని తెలుస్తుందా మీకు?
అస్తవ్యస్తం అవుతుంది పరిస్థితి. అన్ని గుంటలే దారుణంగా ఉంది.
ఆ
వెళ్ళాలన్నా చుట్టుపక్కల పల్లెటూరుకి వెళ్ళాలన్నా దారుణంగా ఉంది.
ఆ
ఇటు గుడాల్లోనే పక్కకి వెళ్ళాలన్నా రోడ్డు భయంకరంగా ఉంది. కొంచెం రాము గారు గారు అన్న రోడ్లు అయితే బాగుంటుంది.
మరి ప్రభుత్వం మారింది కదా, ఏమన్నా పనితీరు ఏమన్నా మారిందంటారా?
మారింది, రోడ్లు వేస్తానా, ప్రభుత్వం మారింది, రోడ్లు వేస్తాను అన్నారు.
ఆ
చూడాలి, అయితే మంచిది.
గత ప్రభుత్వంలో ఉన్న మరి ఎమ్మెల్యే కొడాలి నాని గారు ఎలాంటి పరిపాలన అందించారు? ఇప్పుడు మరి ఆయన ఓడిపోవడానికి కారణాలు ఏంటంటారు అసలు?
ఆయన చేస్తానన్నాడు బాబు, మరి దయవు చాలా చేశారు.
ఉమ్.
మెప్పు పొందల జనాలు, రోడ్డు మారింది.
మరి ఆయన ప్రతి పేదవాడికి ఇంటికి వెళ్ళి ఏమన్నా ఫంక్షన్లు ఉన్నా ఏమన్నా ఆయన వెళ్ళి కలుస్తారంటున్నారు. మరి అలాంటి పర్సన్ ఎందుకు ఓడించారంటారు ప్రజలు?
ముఖ్యంగా రోడ్డు ప్రభావం, రోడ్ల ప్రభావం, రోడ్లు వేయలేదని మెయిన్ కాదు అది, కూడా డెవలపింగ్ లేదని డెవలపింగ్ చేస్తానని ఆశపడ్డారు జనాలు.
ఆ. ఉమ్.
ఎప్పుడు ఎడలమంటే అదే పరిస్థితిలో ఉందని
రాము గారు మరి ఎలా చేస్తున్నారు మరి గుడివాడకి కానీ అట్లా?
రోడ్డుకి చేస్తానన్నారు కదా, చేస్తానన్నారు, పెట్రోల్ కూడా ఫ్రీ ఇస్తానన్నారు, రోడ్డు వేస్తానన్నారు, డెవలప్ చేస్తానన్నారు.
ఆ.
చేస్తే మంచిది.
మరి బస్సులేమో లేడీస్ కి ఫ్రీ అంటున్నారు, మీ ఆటోల పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
అది మా ఇబ్బంది బాగా. ఆర్టీసీ కనుక ఫ్రీ లేడీస్ పెడితే కనుక ఆటో వాళ్ళకి బాగా ఇబ్బంది. దాని మీద గవర్నమెంట్ కొంచెం సవరణ చేసి మాకు బ్యాచ్ ఉన్న వాళ్ళకి ఏదో ఆటో ఇస్తారు, పథకం ఇస్తారన్నారు. అది బ్యాచే కాకుండా అందరికీ కూడా ఆటో డ్రైవర్ అందరికి కూడా ఆ పథకం ఇస్తే మంచిది. పాత పథకం లాగానే
మరి పాత పథకం కంటిన్యూ చేస్తారంటారా? మరి పదివేలు ఇస్తాం అలా జరుగుతుంది కదా, అంతకన్నా ఎక్కువ ఇవ్వాలంటారా?
ఆ పదిహేను వేలు ఇస్తారన్నారు
ఆ.
సీఎం గారు, పదిహేను ఇస్తారన్నారు బ్యాచ్ ఉండే వాళ్ళకి.
ఆ.
ఆ బ్యాచే కాకుండా మొత్తం అందరిగా ప్రతి ఒక్క ఆటో ఓనర్కి పదిహేను ఇస్తే మంచిది.
ఓనర్లకు ఒక్కరికైనా అంటారా? మరి డ్రైవర్లకు కూడా ఏమైనా అవకాశం ఉంటుంది అంటారా?
డ్రైవర్లు కూడా డ్రైవర్లు కూడా ఇస్తే మంచిది, ఇంకా మంచిది.
ఆ.
ఆలోచి డ్రైవర్గా
మరి చాలా వరకు ఏంటంటే అద్దెలకి తిప్పుకునే వాళ్ళు ఉంటారు పాపం.
ఉంటారు ఉంటారు
మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? ఓనర్లుగా మాత్రమే.
వాళ్ళు కూడా వాళ్ళు గుర్తించి వాళ్ళ యొక్క లైసెన్స్ ఉంటుంది కాబట్టి దాని నిమిత్తంగా ఆటో తోలుతారు కాబట్టి దాని మీద స్టేజ్కి వచ్చి ఇస్తే మంచిది.